Pura Local.
Welcome to Pura Local. రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల పోరు తుది దశకు చేరింది. మొదటి విడతలో సర్పంచ్ స్థానాలకు ఏకగ్రీవాలపై స్పష్టత రాగా 3836 సర్పంచ్ స్థానాలకు ఈ నెల 11న పోలింగ్ జరగనుంది. మొదటి విడతలో 13,127 మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. ఇక 37,440 వార్డులలో 9,331 ఏకగ్రీవమయ్యాయి. మిగిలిన 27,960 వార్డులపై 67,893 మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. ఇక రెండో విడతలో 4,332 సర్పంచ్ స్థానాలకు 28,278 నామినేషన్లు, 38,342 వార్డులకు 93,595 నామినేషన్లు దాఖలయ్యాయి. ఇక శనివారం మధ్యాహ్నం 3 గంటలకు ఈ విడతకు సంబంధించిన నామినేషన్ల ఉపసంహరణ ముగియనుంది. ఇక నామినేషన్ల ఫలితాల ప్రకారం బరిలో నిలిచిన అభ్యర్థుల జాబితా 14న పోలింగ్ నాడు ప్రకటించబడుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా అత్యధిక నామినేషన్లు నల్గొండ, మెదక్, సంగారెడ్డి, సిద్దిపేట జిల్లాల నుంచి దాఖలయ్యాయి. ఇక వార్డులలో అత్యధిక నామినేషన్లు రంగారెడ్డి, మెదక్ జిల్లాలో నమోదయ్యాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని జూజులూరుపాడు పంచాయతీకి సంబంధించి హైకోర్టులో కేసు పెండింగ్లో ఉండడంతో ఎన్నికలు జరగడం లేదు. ఎన్నికల వాతావరణంలో అభ్యర్థులు ఇంటికెళ్తూ ప్రచారం చేస్తున్నారు. అలాగే social media, WhatsApp, Facebook, Instagram వేదికల ద్వారా ఓట్లు కోరుతున్నారు. కొందరు అభ్యర్థులు ప్రత్యర్థులను పోటీ నుంచి తప్పించేందుకు వ్యూహాలు కూడా పెట్టారు. కౌడిపల్లి, మెదక్ జిల్లాలో సర్పంచ్ అభ్యర్థి చివరి రోజున 22 ఫార్చునర్ కార్లలో బాండ్లు, స్నేహితులు, కుటుంబ సభ్యులతో బాజా భజంత్రీలతో ర్యాలీ తరలివచ్చి నామినేషన్లు దాఖలు చేయడం చర్చనీయాంశంగా మారింది. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.